చిక్కుడుకాయ ఫ్రై ఇష్టంగా తినే వాళ్ళకి బెస్ట్ ఆల్టర్నేటివ్ హెల్దీ రెసిపీ అండి ఇది. ఈ కర్రీ చేసుకోవడానికి ముందుగా పావు కేజీ చిక్కుడుకాయల్ని ఒక ఇంచు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు వందల గ్రాముల టొమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మందపాటి స్టీల్ కడాయిని తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడాక చిక్కుడుకాయ ముక్కల్ని వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూర చేసుకోవడానికి పొడవుగా సన్నగా ఉండే చిక్కుడుకాయలు తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఈ చిక్కుడుకాయల్ని ముందుగా ఉప్పు నీళ్ళలో నానబెట్టుకొని కడిగి ఆ తర్వాత చిక్కుడుకాయల్ని వలిచి గింజలు తీసుకుంటూ పైన పొట్టుని ఒక ఇంచు సైజులో కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పుచ్చులున్న వాటిని తీసేసుకోవడం ఈజీ అవుతుంది. ముక్కలు లైట్గా మగ్గాక, అంటే ఇక్కడ చూపించిన విధంగా మగ్గితే టొమాటో ముక్కల్ని వేసి మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ తర్వాత అర స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ కూరని హెల్తీగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు నేను చెప్పినంత వేసుకుంటే సరిపోతుంది. అలాగే టొమాటోస్ ఎక్కువగా కూడా వేసుకోవద్దు. బాగా పండిన టమాటోస్ అయితే కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఈ టొమాటోస్ మగ్గేలోపు మనం ఒక చిన్న పోపు పెట్టుకునే కడాయి తీసుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి మగ్గించాలి. ఆనియన్ లైట్గా మగ్గి లైట్ పింక్ కలర్ వచ్చాక ఒక అర స్పూన్ నువ్వులు వేయాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి వేసి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారాక ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ కొబ్బరి పేస్ట్ని చిక్కుడుకాయ కర్రీలో వేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆ తర్వాత పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం వేసుకొని ఒక నిమిషం పాటు కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ కొబ్బరి కర్రీ రెడీ అయింది. ఈ కర్రీ రైస్లో తింటుంటే చిక్కుడుకాయ గింజలు గుగ్గిళ్ళు తిన్న టేస్ట్ వస్తూ మధ్య మధ్యలో కొబ్బరి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ హెల్దీ ఆల్టర్నేటివ్ని తక్కువ రైస్ ఎక్కువ కర్రీతో తింటే టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో తెలుగులో మరియు ఇంగ్లీష్లో రాసి పెట్టి డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను, కావాలంటే చూడండి. Thanks for watching this.